నెత్తిలో పెట్టాలంట మొత్తాలంట ఆయన. పట్టు పెట్టుకో. బైక్ అయితే వాడట్లేదు అనమాట, యాదన్నకి ఇచ్చేస్తున్నా.
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
ముందల ఆపుతా, ముందల ఆపుతా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. ఇప్పుడు టైం వచ్చేసి 1:17 అవుతుంది, అంటే 1:15 మధ్యరాత్రి అనమాట. మనకి రైస్ ఉండే కానీ మెత్తగా అయిపోయింది, తిందాం అనుకొని తీసేసరికి మెత్తగా ఉంది. సరేలే ఏమన్నా దొరకకపోతే అని చెప్పేసి రొట్టెల కోసం ట్రై చేసుకుంటా అక్కడి నుంచి వస్తూనే ఉన్నాం. ఏడలేవు దాబాలు అయినా ఏది. ఇక్కడ సడన్గా ఇప్పుడు కనిపించినాయి, రొట్టెలు తీసుకున్నాం, పప్పు తీసుకున్నాం, తింటున్నాం. మన కిట్టు వచ్చిండు. యాక్చువల్లీ కిట్టు మన భువనేశ్వర్ వెళ్తుండు లోడ్ తీసుకొని. సడన్గా ఇంటి దగ్గర వర్క్ ఉండడం వల్ల వేరే డ్రైవర్కి వాళ్ళకి తెలిసిన అన్నకు అప్ప చెప్పేసి మన బండి వెళ్తుందని తెలిసి మనకు ఫోన్ చేస్తే బార్డర్ దగ్గర మన భారత్ బంక్ ఉంటుంది కదా, ఆ గర్ బంక్, ఆ బంక్ దగ్గర ఆగితే అక్కడ ఎక్కించుకొని వస్తున్నాం. మళ్ళీ రాజమండ్రి వెళ్ళి రాజమండ్రి నుంచి అక్కడ చెట్లు లోడ్ అవుతున్నాయి, ఆ బండిలో ఎక్కి ఇంటికి వెళ్ళిపోతాడు. వాళ్ళ సైడ్ వెళ్ళే బండి లోడ్ అవుతుంది. అందరం కలిసి అడదాకి వెళ్ళి అక్కడ కిట్టు డ్రాప్ అయిపోతాడు. అక్కడ నుంచి మేము హైదరాబాద్కి వెళ్ళిపోతాం. ఇది మా పరిస్థితి, ఫుడ్ పరిస్థితి 1:30కి. అవతల సైడ్ షాప్ ఉంది, అక్కడ టీ తాగేసి అక్కడ ఆగుదాం. మన శేఖర్ బ్రో ఉన్నాడు కదా, లాస్ట్ టైం మనం అక్కడికి వెళ్ళేటప్పుడు కలిసి ప్రతి దాంట్లో హెల్ప్ఫుల్ ఉంటాడు అనమాట. వెళ్తుండని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు, లైవ్ లొకేషన్ కూడా పెట్టిండు. మనకి దగ్గరలోనే ఉండు, వస్తుంది చూస్తారు కదా. మనం ఇక్కడ ఉన్నాం, ఆయన ఇక్కడ ఉండు.
ఏం లోడ్ అండి?
మాదా గుడ్లు.
మా గుడ్లు పెడతావా? వచ్చే మా షాప్లో
మీరు వెళ్ళేది ఢిల్లీ
గుడ్లు గుడ్లు ఆయన పెడతాడు, నువ్వు పెట్టు గుడ్లు, నువ్వు పెట్టు గుడ్లు.
గుడ్లు.
మన శేఖర్ బ్రో వాళ్ళు వచ్చేసి మనం అక్కడి నుంచి మేఘాలయ నుంచి వచ్చినాం కదా, మళ్ళీ అక్కడికి వెళ్తారు, జువాయికి వెళ్తారు అనమాట. మేము అంటాం కదా జువాయి బంక్ జువాయి బంక్ అని చెప్పేసి, మన కాంటా పక్కనే ఉంటుంది. అక్కడ గుడ్లు అన్లోడ్ చేస్తారు, కంటిన్యూగా గుడ్లకే తిరుగుతారు అనమాట. ఇప్పుడు రాముడు దానిపైన అబ్బు వాళ్ళు చేస్తున్నారు కదా, ఆ అబ్బు వాళ్ళకి ఫుల్ సపోర్ట్గా ఉంటాడు ఎప్పుడైనా. అండ్ మనకు లోడింగ్ అవసరం ఉన్నా కానీ అన్నీ వీళ్ళతోనే ఉంటారు అనమాట కాంటాక్ట్లో. అబ్బు వాళ్ళ డాడీ మంచి అన్నతో పాటే ఇద్దరు కలిసి తిరుగుతారు అనమాట. గుంత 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 అది గుద్దుకున్నందువల్ల ఇటు లోపలికి ఒత్తుకొని వచ్చి కొంచెం లోపలికి కనిపిస్తుంది అద్దం, లేకపోతే కొంచెం బయటకు ఉండేది. ఇంకా మనం జరుపుకోవాలని జరుపుకోవచ్చు. దీనికి అడ్జస్ట్మెంట్ లెంత్ ఎక్కువ ఇచ్చారు, ఒక రాడ్ వస్తుంది, దాన్ని మళ్ళీ లోపలికంటే లోపలికి పెట్టుకోవచ్చు, బయటకంటే బయటికి పెట్టుకోవచ్చు, రెండు ఉంటాయి అనమాట. నట్లు తీసి లెంత్ జరుపుకోవచ్చు. మళ్ళీ ముందుకు వెనక కూడా చాలా ముందుకు వెళ్తుంది. ఈ పొట్టు బండ్లు ఉంటాయి కదా కంటైనర్ బాక్సులకి, ఆ టైప్ అనమాట ఈ అద్దాలు. మామూలు మన బండ్లకైతేనో సింగిల్గా ఓన్లీ ఒక రాడ్డే ఉంటుంది, దీనికి డబల్ రాడ్ వస్తుంది.
బాగుంటుంది. ఈ బండి సెట్ అవుతుంది టమాటా బండికి. అట్లా పికప్ బాగున్నది కాబట్టి.
ఇప్పుడు వచ్చేసి మన అప్పారావు దగ్గరకు వచ్చినాం. మన వీల్ క్యాప్స్ అన్ని నీట్గా కడుక్కొని పోదామని. ఎట్లా అన్లోడ్ అయిన తర్వాత వాషింగ్ చేపిస్తాం కానీ దారిలో పోయేటప్పుడు గలీజ్గా కనిపిస్తుంది, వర్షం పడుతుంది కాబట్టి ఇంకా బురద బురద అవుతుంది. జర నీ కూడా దూర్త పట్టు మొఖం.
వద్దు మైకన్.
ముఖం ముద్దలేదని ఇది మంచిగా తేడా.
లేకుండా లేకపోయా ఏం లేకుండా
మళ్ళీ నువ్వు ఇప్పుడు అట్నుంచి పోతుంటే మళ్ళీ వాళ్ళని చూస్తే వాళ్ళు నీకు కావాల్సిన వాళ్ళు ముందే నువ్వు లవర్ బాయ్ అవుతుంది.
ఆగు కొంచెం
నాకు ఎందుకు పోయినా మరి?
ఏ ఆగు ఆగు ఏ లేవు my my my
మరి పాడైపోయింది.
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
మళ్ళీ అదే
అందులో ఇరికిందని చెప్పు.
ఇరికిండు
ఏ ఈ
కళ్ళకి ఎందుకు పోయినా మరి? గిల్ల పడతావని పోయినావా? నేనే పట్టాను ఇల్లు, నువ్వు పడతావా?
నువ్వు పడతా. ఏ ఇల్ల పడతా, ఇల్ల ఇల్ల పెట్టు పడతావు.
ఇల్లు పడతావా? ఇంత ఇంత ఈజీగా పోయినా నువ్వు పోతలేదు, పో ఈజీగా పోతావు అవతలకి.
బాబా పో
పో పోతలేదు, నేను పోయినా కానీ నువ్వు పో.
జర మైకి జర
ఇప్పుడు రాయట్టొస్తావు ఇక. ఇప్పుడు ఇంకో డ్రైవర్ వచ్చిండు, ఎలుగుబంటి డ్రైవరు,
రెండు చీరలు పాలిచ్చామని పిల్లలు
అప్పారావు అయిన పేరు. ఇప్పుడు మేము హైదరాబాద్కి వెళ్తున్నాం అనమాట. హైదరాబాద్ దాకా అయినా మాకు డ్రైవర్. ఇప్పుడు మాకు రెస్ట్ లేదో జర రా అని అంటే వచ్చిండు. మీరు రమ్మనిలే, మీకు రెస్ట్ లేదు కదా, నేనే వస్తా హైదరాబాద్ దాకా తీసుకుపోతా, నాకు ఏం పని లేదు, ఇంటికాడ ఉత్త గాలి తిరుగుతున్నా, తింటున్నా, తాగుతున్నా, ఇంట్లో నన్ను వెళ్తే బయటికి ఓరు బాబా అంటే ఇంటికాడ ఏం పని లేదు నాకు, ఉత్త తిరుగుతున్నా తిడుతురు అని చెప్పేసి వస్తా అంటే సరే పట్టు రానాయన, ఇగో ఎంతమంది వస్తారు, నువ్వు ఒక్కని తక్కువైనా అని తీసుకోపోతున్నావు. 1 2 3 4 మబ్బు 1 5 5 ఉన్నా ఇప్పుడు బండిలో మత్తి అలా పట్టనే పట్టాడు.
ఆ గనవాట్ల పట్టినట్టు అయ్యా. ఆ సీట్ ఎలా తెగావు నాయన ఎగేసినప్పుడు నిమ్మలంగా పని
ఎగిరేసినప్పుడు సీటు ఇరిగిపోయింది అనుకో.
accident చేసినప్పుడు అప్పారావు చూడు ఎట్లుండో ఇంకా నూకుతుండు.
ఎట్ట కూర్చుంటాడు చూడు ఇప్పుడు,
నువ్వే ఇంతసేపు మరి
అమ్మాయిలు కూర్చున్నట్టు ఇట్లా కూర్చుంటాడు.
ఏలే బాగా మరి నా
కుట్కలు
పెళ్లి మండపంలో కూర్చుంటారు అలా.
కాళ్ళు వస్తున్నాయి.
ఇట్లా పెళ్ళికి ఇట్లా పెళ్లి కూతురు ఎట్లా కూర్చుంటుంది, ఇట్లా ఇట్లా పెట్టి కూర్చుంటాడు. ఇక రెండు కుట్కలు తెచ్చి పెడదాం.
ఏంటి బుగ్గలేంటియా నీదా?
ఏముంది అప్పారావు
అప్పారావుదా?
ఒకటి ఆరం గమ్మతుంది.
ఎవలే ఆయన మన అప్పారావు మనమ్మడే ఉంటుంది పాపం మంచోడు. ఏవా పంతులు నువ్వే మొగలనుకోమని కదా. ఏయ్
అది నాగనే ఆడతా నాగనే.
నాగిన నాగిన లేదు గీలేదు ఇప్పుడు.
ఆగిన ఎన్నోది ఆరన్ మారుతున్నాయ్యా మన బండికి ఎన్ని ఆరన్లు ఉన్నాయి. మనం గోదావరి రివర్ దగ్గరికి వచ్చేసినాం, ఫుల్ వాటర్ వచ్చేసినాయి. ఇంతకుముందుకు అయితే చాలా తక్కువ ఉండే వాటర్. ఆ వర్షాలు గట్టిగా పడుతున్నాయి ఇటు సైడ్ కాబట్టి ఫోర్స్లు వస్తున్నాయి. వాటర్ చూడు ఎట్లా పోతున్నాయో, వరదలు వరదలైపోతున్నాయి అయ్యా. ఫుల్ నీళ్ళు వచ్చినాయి, స్పీడ్లో పోతున్నాయి ఇక్కడ బ్రిడ్జి కింద. అవతల సైడ్ తక్కువ ఉన్నాయి కానీ ఇవతల సైడ్ అయితే విపరీతంగా వస్తున్నాయి వాటర్. అమ్మ ఇంత పొడవు ఉంది, ఇంత పొడవు అంటేనే ఇంత హైట్ వచ్చినాయి వాటర్ అంటే అదే బ్రిడ్జి చిన్నగా ఉన్నది అనుకో, మాత్రం బ్రిడ్జి మీద నుంచి పోయేటి ఇన్ని వాటర్కి.
రావు ఇప్పుడే తీసుకోపోతాడు.
ఆ నుంచి ఆ కోస దాకా అంటే ఎంత పొడవు, 2-3 కిలోమీటర్ల పొడవు water.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
Bye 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 bye. ఏ డ్రైవర్
మన సబ్స్క్రైబర్స్ తమ్ముళ్ళు అన్నలు ఇక్కడ ఈ రూట్లో అయితే చాలా మంది ఉంటారు అనమాట. Bye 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 bye. ముందర అన్న వెళ్తుండే, అన్న కూడా అక్కడ ఆపుతా అన్నాడు. మనం ఈ రూట్లో తిరిగిన ప్రతిసారి 50-60 మంది దాకా మనం కలుస్తూనే ఉంటారు ఈ అశ్వరావుపేటలో. ఈడనే కాదు, సత్తుపల్లిలో అయినా సరే, ఖమ్మంలో అయినా సరే, ప్రతి ఒక్క రూట్లో ఎక్కడ వెళ్ళినా కానీ మనకి ఏపీ తెలంగాణ స్టేట్లలో రెండు స్టేట్లలో చాలామంది కలుస్తుంటారు. డే టైంలో అందరిని కలిసి మాట్లాడుకుంటూ వెళ్ళిపోయినట్టు ఉంటుంది అని చెప్పేసి. అట్నుంచి వేటలు కూడా కలుస్తూనే వర్రు, బండ్లు ఆపుతారు సడన్గా. కానీ అందరికి ఆపలేకపోతున్నా. కొందరు ఈడ మనకి ఏదైనా ఫ్రీ ప్లేస్ ఉన్న దగ్గర ఆపుకొని మాట్లాడడం అవుతుంది, కానీ కంటిన్యూ వెళ్ళేటోళ్ళు కూడా సడన్గా పక్కకు ఆపేస్తారు. చాలామంది వస్తుర్రు ఇక అటు ఇటు అని చెప్పేసి నీ ముందర తీసుకెళ్తా, ఒక హోటల్ ఉంటుంది ఆడ తిందురు రారి, చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే అని చెప్పేసి ముందు వెళ్ళిపోతుండు. మేము ఆయన ఆపిన కాడ ఆపుకొని హోటల్లో తినేస్తాం, ఫుడ్ తినేసి బయలుదేరి వెళ్ళిపోతాం. ఇక పామాయిల్ తోటలు నర్సరీలు ఎక్కువ ఉంటాయి ఈ రూట్లో. ఇదంతా పామాయిల్ తయారవుతుంది.
అరే లేడీ చేసినట్టు.
సత్తుపల్లికి వచ్చినాం. అశ్వరావుపేటలో అంటే అశ్వరావుపేటలో కన్నా దారుణంగా ఉంది ఇక్కడ. యాక్చువల్ లిటరల్లీ చెప్పాలంటే నాకు భయం అవుతుంది, ఎప్పుడు ఎవరు వచ్చి బండి కింద పడతారో, ఎప్పుడు ఎవరు వచ్చి ఏమవుతుందో accident, ఎవరెవరికి ఏమైనా గుద్దుకుంటారా అని చెప్పేసి అటు చూసుకుంటా ఇటు వచ్చేస్తారు. నాకు లిటరల్ చాలా భయం వేస్తుంది.
ఆపుతారని చెప్పి ఆపుతారని చెప్పి ఆపుతారు ఆపుతారు.
అక్కడ ముందర ఆపుతాం, ముందర ఆపుతాం, భయం వేస్తుంది నాకు నిజానే.
భయం వేస్తుంది పక్కన కదా.
అమ్మ నువ్వు బా వెనకబడి వస్తున్నావా?
అంతసేపు ఆడ ఏం చేస్తారు? అన్నం తింటున్నా.
అది తినలేగా. తమ్ముడు బాగుర్రా? ఎందుకంటే సడన్గా ఆపాలంటే ఎట్లా ఆపుతామండి పాపం ఆ పిల్లోడు.
మనోడితోటి కూడా తీద్దాం నీ అమ్మ. మనోడు తారు చూసినావు ఎట్లా ఉందో?
తారు చూసినా నేను, ఏదన్నా తారు చూసినా నేను.
బుర్ర పాపం. Bye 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 bye. Hi. వామ్మ వామ్మ.
ఆటోనగర్కి అయితే వచ్చేసినాం. బండి ఇక్కడ అన్లోడింగ్ పాయింట్లో పెట్టినాం, అన్లోడ్ అవుతుంది. ఆల్రెడీ సగం దాకా అన్లోడ్ అయింది. ఒక సైడు యాంగ్లర్లు డౌన్ చేసిర్రు, ఎందుకంటే ఆ బస్తాలు దన తీసుకొని వెళ్ళిపోయేలాగా ఈజీగా ఉంటుందని చెప్పేసి. మళ్ళీ పైకి యాంగ్లర్ ఇట్లా ఉన్నాయి అనుకో, ఇక్కడ ప్లేస్ అనేది ఎక్కువ లేదు, మొత్తం కూలిపోయింది కదా నాయన. దాని మించి పోయిరా, ఇది కూలిపోతుంది. అమ్మ కింద పడేస్తుంది చూసిరా, అయితే కింద పడు.
లే బాగా
ఊరియం నడిపోస్తలే నడిపోస్తలే, ఊక ఆపుతున్నావు ఇంకా బండి. అటు ఇటు పెట్టకి ఇక కాళ్ళు పైన కదరేసి ఆటో పోయింది. పోనీ అంటే పోనీ కొంచెం దూరం పోనీ, పోనీ ఏం కాదు, పోనీ లారీ వస్తుంది పోనీ.
మళ్ళీ
అంటే పోనీ చిన్న చెప్తా, ఇంకా పోనీ ఏం కాదు నేను చెప్తా, నేను చెప్పినప్పుడు ఇది గేరు
అది దొరకలేదు, అది దొరకలేదు,
దొరుకుతుంది, నేను చెప్తా. ఇప్పుడు మంచిగా నడుపుతున్నావు కానీ నేను చెప్తా, ఇప్పుడేం అట్టే పోనీ చిన్న పైకి ఇట్లా గట్టిగా ఒకసారి
అది దొరకలేదు అంటుంటే అది దొరకలే దొరకలేదు.
ఎక్కే.
ఈరా గేరు
ఓ ఇటుందిగా ఇట్లానే ఇట్లా అంటే అయిపోయా.
ఏ అమ్మ గోలెట్టారా నువ్వు బాగా నడుపుతావుగా mahesh, నీకు అన్ని ఏ బండి అయినా దొరకదు కానీ అన్ని సపరిస్తూ ఉంటావా? ఏ నాకు భయం అయితే బైకు పట్టకంచలే పోయా నిమ్మలా పోయింది ఆయన. ఎక్కడెక్కడ తీసుకొచ్చిండు ఏమో చూస్తా. బురదల మన పెడుతున్నా మరే ఏం సంగతి ఏందా ఇక్కడ వెళ్ళలేకపోతా సందులకు నన్ను వచ్చి పారేరా నాయన పిస్తాన్ని మళ్ళీ పోతే వయ్యా పోతే వయ్యా.
గుడ్డు వలగాలి
అమ్మో చిన్న బరువు లేదు కదా నా ఏమో.
ఇంటికి పో మంచిగా, మీ భార్య వెనుక కూర్చోబెట్టుకో ఇట్లా మంచిగా ఇట్లా పట్టుకుంటుంది ఇక ఏమండి అని ఇట్లా అని ముద్దు ఇట్లా పట్టుకొని మీద అని. ఇంకా నెక్స్ట్ బండి తీసుకొని ఇంటికి పోతాడు. ఇక ఇంటికి పోయి ఫంక్షన్లకు గింక్షన్లకు ఏడికైనా సరే R15 వేసుకొని పోతాడు. అమ్మ అందరినీ చూసి షాక్ అవుతారు ఈ బండి మీద పోతే, ఇంత పెద్ద బండి వేసుకొచ్చింది ఏందా బండి అని.
ఏది
టోపీ
అది తీసుకపోయినా అంటే నువ్వు
తీసుకోవాలి తీస్తావు
గడ టోపు పడితే తీసుకురావద్దు నీ తట్టు టోపిస్తున్నా బీస్తున్నా అప్పుడు అనుకోని కనపడతా లేదా నీ ఇలాగ ఈయన అన్ని కొద్ది చేయకు మళ్ళీ అనుకున్నా లారీ పోయింది.
ఇప్పుడు హాస్పిటల్ పోవాలి. ఇవే అనమాట మన బండికి ఏవయ్యే కొత్త పార్ట్స్. మామూలుగా స్క్రాచెస్ అయ్యి అన్నీ ఉంటూనే ఉంటాయి, ఎందుకంటే ఆ షోరూంలో అక్కడ ఇక్కడ తగులుతూ ఉంటాయి, తీస్తారు పెడతారు కాబట్టి ఈతలు ఉంటాయి. కొత్తదే, దీనికి వేసినాక ఎట్లాగో మనకి ఈ పెయింట్ ఉండదు, దీని మీద మొత్తం అంతా కలర్ వస్తుంది. ఇది మన ఫ్లాగ్ కలరు, సైడ్కి ఇంతకుముందు ఎట్లుందో అట్లా కలర్ వస్తుంది అనమాట. ఈ కొత్త పార్ట్స్ ఈరోజు అన్లోడ్ అయిపోతే రేపు వేసేస్తాం కొత్త పార్ట్స్. ఇట్లా అవుతుందని అసలు అనుకోలే. మళ్ళీ ఈ బాడీ బిల్డింగ్కి నేను ఒక 5-6 నెలల తర్వాత వస్తాను అనుకున్నా, కానీ 1 మంత్లో రావాల్సి వచ్చింది. ఈడ కాదు వర్క్ చేసేది, తెచ్చి ఈడ పెట్టినాం పార్ట్స్, కానీ మన డెంటింగ్ వేరే కాడ తీస్తారు, డెంటింగ్ షాప్ వేరేది. అక్కడ అమౌంట్ ఎంత ఏందనేది రేపు మాట్లాడుకొని తీసుకుని వాళ్ళకి ఇచ్చేస్తే ఫిట్ చేసేస్తారు. దాని తర్వాత మన సంజయ్ అన్న పెయింటింగ్ చేపిస్తాడు, పెయింటింగ్ చేస్తాడు. సంజయ్ అన్న తీసుకొచ్చి ఈడ పెట్టిండు, మనకు అక్కడి నుంచి వచ్చిందనమాట. ఆర్డర్ చేస్తే డెలివరీ వచ్చింది, ఇప్పుడు తీసుకొచ్చి ఈడ పెట్టినాం. ఎప్పుడు మరి రేపు పెడదామా? రేపు పెడితే మనకు రేపు కంప్లీట్ చేస్తారా? ఒక రోజులో 1 డేలో కంప్లీట్ చేసేస్తారంట.
ఒకరోజు అవుతుంది అన్నాడు.
1 డేలో కంప్లీట్ అయిపోయిన నెక్స్ట్ డే పెయింటింగ్ అయిపోద్ది. ఆ నెక్స్ట్ డే ఏమంటే లోడ్ పెట్టుకుని వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే మళ్ళీ లేట్ చేయాలని లేదు మనకి. యాక్చువల్లీ ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉంది రేపు, రేపటి కోసం వెయిట్ చేయండి. సంజయ్ అన్నకు ఒక్కనికే తెలుసు అది, నీకు ఎరికేనా?
ఏమో నాకు తెలియదు మరి.
నీకు కూడా తెలియదు, ఎవ్వరు తెలియదు అది.
ఏంది డిగ్రీ సపరేట్ అంటే ఏమన్నట్టు?
ఏంటిది
డిగ్రీ సపరేట్
డిగ్రీ కాదే, బిగ్ సర్ప్రైజ్.
బిగ్ ఏంది సర్ప్రైజ్ అంటే మా ఊరుకో ఇచ్చేస్తే అలా చేసి పెడతారు అన్నట్టు.
సర్ప్రైజ్ అంటే ఏంది?
మనకు వచ్చిన తెలివి కదా ఇక. అమ్మో నీ దండం మీద ఆగు నాయన.
ఇట్లనే నవ్విస్తూ ఉంటాడు మమ్మల్ని.
హాస్పిటల్కా ఈ గోళీలు తిన్నాక పోదాన్ని.
ఎక్కడ గోళీలు మా మెడికల్ షాప్లో తెచ్చుకున్నాయా?
ఓ మంచిగా మంచి అవి మంచిగానే మంచిగా సార్.
ఇవి వేసుకుంటే మంచిదైనా కాదు. ఇది ఎర్ర గోళీ, కామెంట్ చేయర్రి గోళీలు వాళ్ళకన్నా తెలిస్తే, డాక్టర్ లాలీలో నన్ను చూస్తే. తెల్ల గోళీ, గొట్టం గోళీ, ఈ గోళీ, ఈ మంచిగా
అమ్మో నాకు మోషన్ వెళ్ళి మళ్ళీ రాకుండా చేస్తున్నా ఏంది?
అందుకనే ఆ గోళీలు వద్దు. నువ్వు ఇప్పుడు హాస్పిటల్ పోదాం, నేను పోదాం పోదాం అంటుంటే ఈ అడమైన గోళీలు వేసుకుంటుండు, ఆ 90 వేస్తుండు.
ఓ నాయన నైట్, ఓ నాయన నైట్ లేదు.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
ఆయనకి ఏం కాలేదు, చెప్తే వినకుంటే ఇట్లా చేస్తే నీకు అట్లనే అవుతుంది. అందుకనే నేను చెప్పినట్టు నేను మంచి ఉంటావు, అర్థమైందా?
సరే ఓకే ఓకే.
ఓకే, నేను చెప్పినట్టు వింటాడంట ఇప్పటి నుంచి. వింటాలే కానీ కొన్ని విషయాలు విన్నాడు.
ఏ దాన్ని నువ్వు వినంది నేను నువ్వు చెప్తే అనుకుంటే ఎట్లా ఉంటుంది?
దా పోదాం ఇక హాస్పిటల్కి. యాక్చువల్గా నీకు బండి బండి అని అడుగుతున్నా ఎప్పటి నుంచో, కాకపోతే నేను ఉన్నప్పుడు నా బండి తీసుకోవని చెప్తున్నా. నా బండి ఇచ్చేస్తాను నీకు. దా
అది ఒన్నిసారి అంతే లేపాలి అంటే లేవ కూడా లేవదే.
లేవాలి, ఎందుకు నీకు రాదా?
అది వస్తే బాగానే ఉండు.
R15 bike అయితే వాడట్లేదు అనమాట, యాదన్నకి ఇచ్చేస్తున్నా. ఇప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు ఇది తీసుకొని వెళ్తాడు. ఇయ్యాల పోతావు రేపా?
రే బండి ఓకే అయినాకనే పోతా అంతా.
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తాం, హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత రేపు మంచి తగ్గింది అనుకో ఉంచుకుంటా. నేను ఉంటా ఉంటా అంటుండు కానీ ఇప్పుడు హెల్త్ బాగాలేనప్పుడు మనం ఉంచుకోవడం కరెక్ట్ కాదని చెప్పేసి పంపిస్తా అంటున్నా. ఇవాళ నైట్ ఇప్పుడు హాస్పిటల్కి పోయి ఇంజక్షన్ గిట్ట ఏమైనా ట్యాబ్లెట్లు తీసుకొని తగ్గింది అనుకో ఉండు, రేపు వెళ్ళండి బండి అయినాక.
ఉంటా. బండి అయిపోయినాక ఉంటా.
బండి అయినాక ఒక రోజు రెండు రోజులు పోయి మళ్ళీ రా, ఓకేనా? బైక్ అయితే యాదన్నకి ఇచ్చేస్తున్నా, తీసుకో ఇక వేసుకొని పోయి ఇక మంచి పర్ఫెక్ట్ చేసి రేపు వేసుకొని పోదు పా.
బండి ఓకే అయిన దాకా నేను పోనే పోను. బండి ఓకే అయిన దాకా నేను పోనే పోను.
ఇప్పుడు వచ్చేసి మేము డెంటింగ్ షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఆల్రెడీ క్లాత్ అయితే తీసేసినాం. మళ్ళీ ఒకసారి చూడుర్రి ఎంత ఘోరంగా అయిందో. ఈ డెంటింగ్ తీయడానికి కూడా అవ్వదు. ఇది డెంటింగ్ తీసి దీన్నే సెట్ చేసేలాగా అనుకున్నాం కానీ ఇది కూడా మరీ దారుణంగా ఇట్లా ఒత్తుకపోయింది, అంత సతికిపోయింది. దీన్ని తీసినా కానీ హోల్స్ ఉన్నాయి, పెయింటింగ్ కొట్టాలన్నా కానీ కనిపిస్తుంది మన ఈజీగా, గలీజ్గా కనిపిస్తుంది. అందుకని చెప్పేసి కొత్త పార్ట్స్ తెచ్చినాం కదా, ఆ పార్ట్స్ బండిలో వేసుకొని వెళ్ళిపోదాం. ఇదొకటి ఇదొకటి. దీని పరిస్థితి ఏందన్నా సంజయ్ అన్న?
కొత్తగా చేస్తాడు.
కొత్త పైపు ఎలా?
కొత్త పైపు
అమ్మ ఇదో ఖర్చుగా మళ్ళీ ఎంత ఉంటుంది? అంతేనా? ఇది కూడా కొత్తది వేసేయాలి ఈ రాడ్డు. ఇది తీసేసేయి, గాలి వస్తలేదు ఇంట్లోకి. ఈ పెట్టించినాం కానీ ఈ అడ్డం ఉండడం వల్ల రన్నింగ్లో ఈ అడ్డం వచ్చి గాలి వస్తలేదు. పార్ట్ కూడా ఇక్కడ డ్యామేజ్ అయిపోయింది. చూస్తురుగా మొత్తం దాంట్లో కొట్టుకొని పోయి ఇంట్లో నుంచి దుమ్ము అంతా పోయి ఎక్కువ ఎక్కువ జామ్ అయిపోతుంది ఫిల్టర్లో. ఇక్కడ 4 స్క్రూలు ఉంటాయంట అక్కడ ఇక్కడ. ఈ స్క్రూలు అన్ని ఇప్పేస్తే ఈ పార్ట్ వేరే సపరేట్ దొరుకుతుంది, దీన్ని ఫిట్ చేసుకోవాలి. ఇప్పు అప్పరా ఈ లైట్లు చూస్తురుగా, లైట్లు వచ్చేసి మనం ఫ్లాగ్ కలరే పెట్టేయాలి కరెక్ట్గా, గ్రీను వైటు ఆరెంజ్. అయితే ఈయన ఏం చేసిన అనుకున్నావు, గ్రీన్ ఓకే వైట్ ఓకే, కానీ ఈ వచ్చేసి పింక్ కలర్ పెట్టిండు. వెనకాల ఫిట్ చేస్తారు అప్పరా. మనం అంతసేపట్ల షో పీస్ తీసుకొచ్చి బండ్లు వేసేద్దాం. దా దా తాత దచారి పట్టుకుందా. చాలా రోజుల తర్వాత కలుస్తున్నాం. Thank you so much బండి ముద్దుగా చేసినందుకు.
మంచిగా చేసాడు.
నెత్తిలో పెట్టాలా? గిదేడ మోసమే తక్కువ చూస్తానికి అట్టుంటా, తక్కువ బరువు మరి మొయ్ అదేం పోతుంది మొయ్.
వామ్మో, ఎంత బరువు
నెత్తిలో పెట్టాలంట మొత్తాలంట ఆయన. పట్టు పెట్టుకో, నీ వల్ల ఏడైతే అత్తే మైలోను బస్సు బరువు ఉంటుంది. నెత్తిలో పెట్టుకుని పోతాడంట పాపం తాతను ఎందుకు ఇబ్బంది పెట్టుడని నేనే తీసుకోపోతున్నా ఇక.
మనకి వెనక వెనక వదిలే
తక్కువ బరువుండా
అమ్మని అమ్మ ఇలా ఊళ్ళో లేపేసిన దాన్ని.
నువ్వు ఇది లేపినంత ఇదే అది లేపాడు.
అదే
డెంటింగ్ వేరే దగ్గర చేస్తారు, బాడీ బిల్డింగ్ వేరే దగ్గర చేస్తారు. అందుకనే ఇక్కడ చేపిస్తారు. ఇక్కడ చేయరు ఇల్లు లోపల డెంటింగ్ అదంతా తీసేది వేరే ఉంటారు, షో వర్క్ అంతా. ఈ ముందర పెడితే మనకు అడ్డం వస్తున్నాయి, గాలి వస్తలేదు లోపలికి క్యాబిన్లకి. ఇప్పటికే వేడి వేడిగా ఉందని వెనక పెడుతున్నాం ఇక. ఎక్కడ పెట్టినావు తాత?
దీనికి కుక్కలను తీయాలి ఒక్కొక్కరికి అలిపిలే చేయకు. దీని అంటే మనం
రైట్, బ్యాక్ సైడ్ ఎలా ఉందో కామెంట్ చేయరు, మంచిగా ఉంటే ఇంకొక రెండు పెడతాం. పోతున్నాం మన డెంటింగ్ వర్క్షాప్ దగ్గరికి. ఇంతసేపు బండ్లు ఉండే అలా, అందుకనే ఇప్పటిదాకా ఆపి, లేకపోతే ఎర్లీ మార్నింగ్ పొద్దున్న 5 గంటలకే పెడదాం అనుకున్నాం.
Right right right.
ఇక్కడ ఉంటుంది ఈ సందులల్లో గోతులల్లో. ఈ సందులల్లో అయితే మొత్తం బండ్లు ఉంటాయి ఎప్పుడు. ఆటోనగర్లో బండ్లు కటింగే కావు కొన్ని కొన్ని ప్లేస్లలో అయితే. అందరూ విచిత్రంగా చూస్తారు, ఇది ఇంతగానో అయింది ఏంద్రా నాయన, మొన్ననే చేయించుకొని పోయి ఆటోనగర్లో కొత్త బండికి ఇట్లా అయిపోయా. అందరికి బాధ బాధ, మేము చేసి అందరిని బాధ పెట్టినట్టు అయింది. ఇట్లా స్ట్రేట్ పోయి మనం ఇట్లా రివర్స్లో పెట్టాలి ఈ గల్లీలకి.
రాని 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 రాని. వద్దు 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 వద్దు, చాలు.